जय बोलो सेवालाल महाराज की जय। भवानी याडी की जय। जय सेवालाल। जय सेवालाल। जय सेवालाल। जय जगदंबी, जय जगदंबी, जय जगदंबी, जय जगदंबी। जाती वान वान बाल बच्चा दे। पिसान सवा पिसा पेड़ा, हसी करे जेन फांसी घाल। चाडिया चकरिया हिजड़ा पापीर छातीम लात मार। तार भा भक्तु लोकुन, तार भारतेर गोरमाटीन, तारे पुजारी, तारे आसामी, तारे सेवकेन, तारे नगरी वाळेन, तारे दीक्षा बापून हीरा मोती जावा सोनो चांदी रात पर कर मारी माता। ज्ञान द, बुद्धि द, तार साम ध्यान कर जुई। संतेरी वाणी हमारी कर, आशावारी आशा पूरी कर। हम चूक जाया तू मत चूक, हमा पर पंजा रकाड। हजार वंदनेती, तल्दी कनेती, आत्मा कनेती, ये नगरी वाळ, ये नात्या पोत्या, ये कालणी वाळ, तोन भोग भंडार लगा, नाळे फूल देताणी तारो पूजा कररे चाड़ी, ये तार दीक्षा बापूला। अंदरे पूजा तार देवळेन मंजूर करलेन जय जयकार कर। जाय धोळी जारी पौरागडेरी मारी मर्यामा माता जीव सहाय रे गणेशारी। सवारी प्रभु, अखंड बाल ब्रह्मचारी, नरवेदी निरंकारी, नरेरो पितो नारी देवीरो पुजारी। सवा मण जेर पचाव नगरी वाळेना तरे दीक्षा बापू आत्मा कनेती तोन मीठो फळ देताणी, नाळेर फळ देताणी तारो पूजा कररे प्रभु, ये तार दीक्षा बापूला। अंदरे पूजा तार देवळेन मंजूर करलेन जय जयकार कर। जय सद्गुरु सेवालाल बाबालाल की जय।
छुटा मुंगरी साहेब, हर हरकतेम बरकत देस बापू। ई पूजा तार जवळे मंजूर करले, जय जयकार कर, जय जयकार कर। बोल जगदंबे पावरादेवी महाराज।
ए चिट्टू। ए।
एवढ्या, एवढ्या।
जय।
एवढा, एवढा।
వచ్చినంత కొట్టనా కట్టి ఉన్నది మధ్య.
ఇక్కడ కొనాక అయిపోయింది.
లక్ష్మణ్ సార్.
మీరే.
जोर से बोलो, प्यार से बोलो। जय सेवालाल, जय सेवालाल।
వంశీ, ఇదే. ఏ దేవిదాస్.
ఆడేం చేస్తున్నావు? ఇక్కడ, ఇక్కడ. లే, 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 ఊరు. కిషన్ సార్, पर हुआ
మంటలో దబ్బుతున్నావేమే నువ్వు?
ఓకే. నువ్వే వస్తావా? నాకు తెలుసు నువ్వు ఎందుకు వచ్చినావు. ఓకే. <laughs> Okay, ready.
జై సేవాలాల్! జై సేవాలాల్!
అరే.
జై సేవాలాల్, జై సేవాలాల్! జై సేవాలాల్! జై సేవాలాల్!
జై సేవాలాల్!
ముందుగా అందరికీ బంజారా సోదరులకు 286వ జయంతి శుభాకాంక్షలు. అయితే మనము ఈ వసంతనగర్ కాలనీలో ఇప్పటికీ మూడోసారి సేవాలాల్ జయంతి జరుపుకోవడం జరుగుతున్నది. అయితే దీనికి ముఖ్య కారణం ఏంటంటే, కాలనీ వాసుల సహకారంతో మన బైపాస్లో గల బంజారా సోదరులు మన సాయిబాబా కమాన్ నుంచి మన గుర్రబొమ్మ వరకు ఉన్న అందరినీ సంప్రదించి, అందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి, అలాగే సోదరీమణులను, యువతులను అందరినీ తీసుకొచ్చి ఈరోజు ఈ సేవాలాల్ జయంతిని ఇంత విజయవంతంగా చేయడానికి సహకరించిన బంజారా సోదరులు, సోదరీమణులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదములు.
సేవాలాల్ జయంతి కార్యక్రమాన్ని మా వసంత్ నగర్ కాలనీ వాసులు టోటల్ బైపాస్ ఏరియా నుంచి బంజారాలను పిలుచుకొని, మరి నేను వచ్చి 4 సంవత్సరాలు అవుతుంది. మరి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఈ సంవత్సరం చూస్తే చాలా పవర్ఫుల్గా గురువుగారి జయంత్యోత్సవాలు జరుపుకున్నందుకు వారందరికీ కూడా సేవాలాల్ జయంతి జరుపుకున్నందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి వచ్చేసారి దీనికన్నా మించి జరగాలని కోరుకుంటూ మరి వాళ్ళందరికీ కూడా నమస్కరిస్తున్నాను.
రోజు సేవాలాల్ మహారాజ్ గారి యొక్క 286వ జయంతి సందర్భంగా మరియు వసంతనగర్ కాలనీలో బైపాస్ రోడ్లో ఉన్నటువంటి గిరిజనులందరూ కలిసి ఈరోజు సేవాలాల్ మహారాజ్ యొక్క భోగ్ బండార్ కార్యక్రమాన్ని ఈ వసంతనగర్ కాలనీలో నిర్వహించడం జరిగింది. నిజంగా కూడా లంబాడీలకు, నిజంగా కూడా లంబాడీలనే కాదు, ప్రతి ఒక్కరికి కూడా సేవాలాల్ మహారాజ్ గారి యొక్క వారు వాళ్ళని ఏ విధంగా అయితే మార్పు తేవాలని ఎంతో ప్రయత్నించి మరి లంబాడీలను ఒక కొన్ని రోజుల్లో చూడాలంటే లంబాడీ తాండకు వెళ్ళాలంటేనే భయపడేవారు. నేను చిన్నగా ఉన్నప్పుడు. మరి ఇప్పుడు లంబాడీలు అంటే విద్యాపరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, వ్యాపారంగా కూడా కానీ వాళ్ళందరూ మరి సేవాలాల్ మహారాజ్ గారి యొక్క ఆశయాల మేరకు వారందరూ అన్ని మంచి మార్గాలను ఎంచుకొని మరి వారు చెప్పినట్టుగా నడుచుకుంటూ ఈరోజు ఎంతోమంది ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, ఎంఆర్ఓలు కానీ, ఉపాధ్యాయులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్, ప్రతి డిపార్ట్మెంట్లో వాళ్ళు మరి సేవాలాల్ మహారాజ్ గారి యొక్క వారి యొక్క సూచనలు, వారు చూపించినటువంటి మార్గదర్శకాన్ని ఎంచుకొని ఈరోజు మరి అందరూ ఈ స్థాయిలో ఎదిగిరంటే నిజంగా కూడా సేవాలాల్ మహారాజ్ గారు ఒక దేవునిగానే భావించాలి. వారే కాదు, ఎవరైనా సరే మరి సేవాలాల్ మహారాజ్ గారు సూచించేటటువంటి మాటలు వాళ్ళ మార్గదర్శకాన్ని నడిచినట్టయితే నిజంగా కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ చాలా మంచి సన్మార్గంలో వెళ్తారని నేను అనుకుంటున్నాను. ఉదాహరణకు లంబాడీలను చూస్తేనే నిజానికి కూడా సేవాలాల్ మహారాజ్ గారి యొక్క మార్గదర్శకాన్ని ఎంచుకొని వారు ఏ విధంగా అయితే వెళ్తున్నారో, మరి నిజంగా ప్రతి విద్యారంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ మంచి మార్గాలను ఎంచుకొని వాళ్ళు ఏ విధంగా పోతున్నారో, మరి సేవాలాల్ మహారాజ్ గారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా వారి మార్గదర్శకానికి అనుకూలంగా నడుచుకోవాలని నేను తెలియజేస్తున్నాను. జై సేవాలాల్.
పెద్దలకు, బైపాస్లో ఉంటున్న బంజారా సోదర సోదరీమణులకు, చిన్నారులకు శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి శుభాకాంక్షలు. అఖిల భారత బంజారాల ఆరాధ్య దైవం జగద్గురు బాలబ్రహ్మచారి శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 18వ శతాబ్దపు భారత గురువులలో ప్రముఖుడు మరియు సత్యం, ధర్మం, అహింస, శాంతి, సామరస్యంతో మెలగాలని ప్రబోధించడం జరిగింది. శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ కేవలం బంజారాలకే కాదు, యావత్ భారత సమాజానికి ప్రబోధనలు చేస్తూ గోపూజ చేయాలని, గోవులను దానం చేయాలని, ప్రకృతిని ఆరాధించాలని మరియు హిందూ మత ధర్మాన్ని కాపాడాలని ప్రవచనాలు చేస్తూ దేశ దేశాన పర్యటనలు చేస్తూ అందరినీ కూడా జాగృతం చేయడం జరిగింది. ఈ రోజు, ఈ పవిత్ర రోజున నేను బంజారా జాతి తరఫున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు కేంద్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం ఏమంటే, సేవాలాల్ మహారాజ్ జయంతిని జాతీయ పండుగగా ప్రకటించి ఈ రోజు జాతీయ సెలవు దినంగా ప్రకటించాలని బంజారా తరఫున కోరుతున్నాను. అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ జయంతిని జాతీయ స్థాయిలో అధికారికంగా నిర్వహించాలని నేను బంజారా సమాజం తరఫున విన్నవించుకుంటున్నాను. బంజారాలు భారతదేశంలోని